కూటమి పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా పాన్ ఇండియా హీరో బన్నీని ఒక ప్రత్యర్థిగా చూస్తున్నారు. ఎందుకంటే నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రారెడ్డి గారికి అల్లు అర్జున్ మద్దతు ఇవ్వడమే కూటమి నేతల దృష్టిలో అది పెద్ద నేరం అయిపోయింది. రెండు రోజుల క్రితం అల్లు అర్జున్ని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేస్తే దేశవ్యాప్తంగా అనేక మంది సెలబ్రిటీలు, ప్రముఖులు ఖండించారు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నేతలు మాత్రం చాలా మౌనంగా ఉన్నారు. ఈవెన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర మంత్రి ఒక ఆయన ఖండించాడు. కేంద్ర మంత్రి, రైల్వే శాఖ మంత్రి అనుకుంటా, ఆయన ఖండించాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఎవరు కూడా మాట్లాడలే, ఒక్క మాట కూడా మాట్లాడలే, మౌనంగా ఉండిపోయారు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతలు ఘాటు విమర్శలు చేసిన సంగతి కూడా మనం విన్నాం. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఆ మూవీ మీద నెగిటివ్గా కూడా ప్రచారం చేయించారు. తాజాగా పుష్ప సినిమా మీద ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు పరోక్షంగా చురకలు అంటించడం చర్చనీయాంశమైంది. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఈరోజు సేవ్ గర్ల్ చైల్డ్ అనే కార్యక్రమంలో అనితా మేడం గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మేడం గారు ప్రసంగిస్తూ, మన రాష్ట్రంలో యువత గంజాయి మత్తుకు అలవాటు పడుతుంది, సినిమా ప్రభావానికి లోడై లోనై సినిమా ప్రభావానికి లోనై చెడు అలవాట్ల బారిన పడుతున్నారు అని చెప్పేసి మేడం గారు తన ఆవేదనను వ్యక్తం చేసింది. గంజాయి, డ్రగ్స్, మందు తాగే వాళ్ళను హీరోలుగా చూస్తున్నారని చెప్పేసి ఆమె పరోక్షంగా పుష్ప హీరో క్యారెక్టర్ మీద ఆమె కొంచెం చురకలు కూడా అంటించింది. పుష్ప ఒకటి పార్ట్ వన్, పార్ట్ టూ సినిమాలో హీరో బన్నీ ఎర్రచందనం స్మగ్లర్ క్యారెక్టర్ వేసిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అసాంఘిక శక్తుల్ని హీరోలుగా చూపిస్తున్నారనే వంగలపూడి అనితా మేడం గారి అభిప్రాయం ఆలోచింపదగ్గదే. తమ హీరోని ఉద్దేశించి అనితా మేడం గారు మాట్లాడారని చెప్పేసి బన్నీ అభిమానులు అనుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా దేశవ్యాప్తంగా బాగా ప్రాచుర్యం పొందింది. తన అభిప్రాయాలు అందరికీ అర్థమయ్యేలా సినిమా భాషలోనే చెప్పాలని అనితా మేడం గారు ఉద్దేశపూర్వకంగానే మాట్లాడినట్లు చాలామంది అనుకుంటున్నారు. అనితా మేడం గారు అభిప్రాయాలతో ఏకీభవించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువేం కాదు, చాలా హెవీగానే ఉన్నారు.
ఇప్పుడు ఈమె మాటల మీద బన్నీ అభిమానులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఆల్రెడీ ఈ పుష్ప టూ మూవీ పన్నెండు వందల కోట్లకు పైగానే పరిగెడుతుంది. పన్నెండు వందల యాభై కోట్లు అనుకుంటా ఈరోజు వరకు. మేబీ అది ఫిఫ్టీన్ హండ్రెడ్ని క్రాస్ చేసేట్టుగా ఉంది. ఆయనకి నేషనల్ అవార్డులు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ అలాంటి క్యారెక్టర్ మీద గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాడు ఆ క్యారెక్టర్ మీద. ఇప్పుడు మేడం గారు కూడా ఇండైరెక్ట్గా మాట్లాడింది. తర్వాత అనేక మంది స్పందిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇంకా గట్టిగానే వేసేసాడు. నిన్న ఢిల్లీకి వచ్చి ఒక మీడియాతో మాట్లాడుతూ ఇంకొంచెం గట్టిగానే మాట్లాడాడు ఆయన. సో బన్నీ గారి మీద ఇలా నడుస్తూ పోతుంది. మరి ఎక్కడికి పోలీస్ స్టాప్ పడుతుందో, ఎక్కడ పోలీస్ స్టాప్ పడుతుందో తెలియదు, కానీ చూద్దాం మరి.